నమస్తే, నా పేరు అనుష అండి. నేను రైల్వే న్యూ కాలనీ క్వార్టర్స్లో ఉంటున్నాము. మేము ఇప్పుడు ఈ సందర్భం ఏంటి అంటే మేము గణేష్ చతుర్థి చేసుకుంటున్నాము. వినాయక చవితి అన్నది మేము 4 క్వార్టర్స్ కలిపి చేసుకుంటున్నామండి. ఇక్కడ దాదాపు 10 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము. ఇక్కడ చాలా మంది మాకు చాలా సహకరిస్తుంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం మేము 7 రోజులు పెట్టుకున్నాము పండగ అన్నది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండగ విశేషంగా చేసుకుంటున్నాము. ఏంటి అంటే ఒకరోజు దీపారాధన అని, మొదటి రోజు శివుడు అభిషేకం చేసుకున్నాము. రెండో రోజు హనుమంతుడికి దిలోపత్రాలను అంకుల్, రెండో రోజు హనుమంతుడి పూజ తమలపాకులతో చేసుకున్నాము. ఇప్పుడు మూడో రోజు సాధారణ నార్మల్ గానే చేసుకున్నాము. ఈ రోజు లక్షవారం అనగా ఈ రోజు ఉదయం కుంకుమ పూజ, ఆడవాళ్ళందరం కలిసి కుంకుమ పూజ చేసుకున్నాము. సాయంత్రం దీపారాధన ప్రోగ్రాం పెట్టుకున్నాము. రేపు మా క్వార్టర్స్ లో అన్న సంతర్పణ అవుతుంది. ఎల్లుండు సాయంత్రం అనుపు జరుపుకుంటున్నాము. ఇక్కడ చాలా మంది మాకు చాలా సహకరిస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే మాకు పందిరికి గట్రా చాలా మంది ఇక్కడ సహాయం చేశారు. అందులోని ఫస్ట్ పందిరికి గట్రా అయితే శ్రీనివాస్ గారు అని ఇక్కడ మా క్వార్టర్స్ లో ఉంటారు, అతను చాలా హెల్ప్ చేశారు. ఇంకా నాకు తోడుగా అనిల్ అండ్ సతీష్ అంకుల్ అని చెప్పేసి డెకరేషన్ అనగా పందిరి కట్టడం అనగా వాళ్ళిద్దరూ నాకు చాలా సహకరించారు. మిగతా లేడీస్ అందరూ పూజల విషయంలోని గట్రాను, ప్రసాదాల విషయంలో, అన్ని విషయంలోని మాకు సహకరించి చాలా సహాయం చేస్తుంటారు. మా క్వార్టర్స్ లో అందరం కలిసి చేసుకుంటాము ఈ పండగ. ఈసారి మాత్రం 7 రోజులు పెట్టుకున్నాము. ప్రతి సంవత్సరం అయితే ఇప్పుడు దాదాపు 10 సంవత్సరాల నుంచి మేము చేసుకుంటున్నాము ఈ పూజ అన్నది. ఈసారి ఈ 7 రోజులు పూజ అన్నది చేసుకుంటున్నాము. ఎంతో మంది ఆడవాళ్ళు మీరు చూస్తున్నట్టయితే ఎంతో మంది ఆడవాళ్ళు అందరూ కలిసి వచ్చి మాతో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు ఇలా పూజలకి గట్రాను. చాలా ఆనందంగా ఉంటది మాకు. ఈ 7 రోజులు మేము పెట్టిన 7 రోజులైనా 3 రోజులైనా 5 రోజులైనా మాకు ఒక పండగలాగా ఉంటది. అది చాలా సంతోషకరంగా మేము జరుపుకుంటాము ఈ ప్రోగ్రామ్ అన్నది.
వదిష్యామి రతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. సాధ్యం త్రివర్త సంయుక్తం వహ్నినాయుతం ప్రియం గృహాణ మంగళం దీపం త్రయకృహ భక్త్యా దీపం ప్రేక్షామ దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరక ఘోరాః దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపాన్ని వెలిగించండి. అందరూ కూడా అగ్గిపెట్టెలు దగ్గర పెట్టుకోండి. ఇళ్లలోనే అగ్గిపెట్టి తెచ్చుకోండి. పక్కన ఉన్నారు కదా, అగ్గిపెట్టి తెచ్చుకోండి.
ఏదైనా ఒకటే, అందరూ ఎక్కడెక్కడ కలిగి అక్కడ వెలిగించుకోవచ్చు. అదే అదే చెప్దాం దా. ఇంకా ఇక్కడ గణపతికి ఎదురుగా ఇక్కడ జ్యోతులు ఉన్నాయి కదా, ముందు ఇక్కడ ఎవరున్నారు, ఎవరు తెచ్చుకున్నారు వాళ్ళు నిలబడండి ఇక్కడ. అందరు అగ్గిపెట్టెలు తెచ్చుకోవాలి. అగ్గిపెట్టెలు ఉన్నాయి అందరి దగ్గరను. రైట్, అందరూ వెలిగించండి. ఓం లక్ష్మీం క్షీర సముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకడ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజా వందే ముకుంద ప్రియా. ప్రసన్న మమ సర్వదా వరాంకుశోపాసమవేద ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్క కోటిపతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మ అగో అక్కడ జ్యోతులు ఉన్నారు, అక్కడ వెలిగించండి. అమ్మ శివుడి దగ్గర అక్కడ కూడా జ్యోతులు వెలిగించాలి. శివుడి దగ్గర అందరు వెలిగించండి. ముందుగా అందరూ ఒక్కొక్కటి వెలిగించండి. అమ్మ ఆలకించండి, అందరూ ఒక జ్యోతి ముందు వెలిగించండి. మిగిలిపోతే రెండేసి మూడేసి వెలిగించవచ్చు. అందరూ ముందు వెలిగించాలి.
జ్యోతి వెలిగించిన వెనక్కి వెళ్ళండి.
ఓం ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్త్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ రామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మేష్టితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం. ఓం చంద్రాం ప్రభాసాం యస్సా జ్వలంతీం శ్రియం లోకే దేవదృష్టాముదారాం తాం పద్మే ప్రపద్యే అలక్ష్మీర్మే నసతాం త్వాం హృదే. ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పృశక్షోద్బిల్వః తస్య ఫలాని తపసాని శయామ్యహం. అభూతిమసమృద్ధిం చ సర్వాణి గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేగం సర్వభూతానాం తామిహోపక్రియే శ్రియం. ఓం ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం మంగళాం పద్మమాలినీం చంద్రా అభూతిమసవృద్ధిం చ సర్వాణి గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేగం సర్వభూతానాం తామిహ శ్రియం. మనస కామమాకూతిం వాచ సత్యమసీమహి పశూనాగరోత్పన్నస్య మయశ్రీతః కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం.
లక్ష్మీం జాత వేదో మమావహ తాం ఆవహ జాత వేదలక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో. చెప్తాను, నామాలు చెప్తాను. దీపాలను వెలిగించేస్తే అప్పుడు నామాలు చేద్దాం. అమ్మా అందరూ దీపాలు వెలిగించేస్తే మీకు పువ్వులు ఇచ్చారు కదా, నామాలు చెప్తాను. ఆ దీపాల దగ్గర వేస్తుండండి. అందరికీ తీసారు పువ్వులు ఇవ్వండి అందరికీ. పువ్వులు ఒక రెండేసి రెమ్మలు అలా వేస్తుండండి. నేను నామాలు చెప్తాను. అందుకే దీపాల దగ్గర జాగ్రత్త. ఆ దీపాల దగ్గర చూడండి, అందరూ వెలిగించాలి, వెలిగించకండి. చూడండి, కనుక్కోండి, ఎవరు వెలిగించలేదంటే ఇక్కడ ఖాళీ ఉన్న వెలిగించండి. అందరికీ అవకాశం రావాలి. రెడీ ఉన్నారా? రెండేసి పూలు వేసుకోండి, లాస్ట్ వరకు ఉండాలి. ఓం ప్రకృత్యై నమః. అక్కడికి ఇస్తాడేం కాదు అమ్మా. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సులభ్యై నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీయే నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభావర్యే నమః నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః.
ఓం బుద్ధయే నమః. ఓం అనగాయే నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్ష్యే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయే నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ ఓం చంద్రాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇంద్రశీతలాయ నమః. ఓం అహ్రాజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయ నమః. ఓం శివంగర్యై నమః. ఓం సత్ ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం పీతపుష్కన్యై నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాలాంబరాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయ నమః. వరారోహాయ నమః. ఓం యశస్విన్యై నమః. వసుంధరాయ నమః. ఓం ఉదరాంగాయ నమః. నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం ఉపవేశగతానందాయ నమః. ఓం వరలక్ష్మీయై నమః. వసుప్రదాయ నమః. శుభాయ నమః. హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముదనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రిత దుర్గాయై నమః. మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్కాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఆ కలస దగ్గర చూపించండి. ఆ కలస దగ్గర ధూపం చూపించండి. ఆ కలస దగ్గర చూపించండి. ఆపు చాలు. ఓం ఆపస్రజముఖం కలశకం బాహు కావు రూపాద ఉచ్చేతే ధూపమాగ్రాపయామి. చాలు. అందరూ కూడా దీపాన్ని నమస్కారం పెట్టుకోండి. ఓం ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మాలీం చంద్రాం హిరణ్యం లక్ష్మీం జాత వేదో మమావహ. సాక్షాత్ దీపం దర్శయామి. ఒక్క పుష్పం పట్టుకోండి అమ్మ. ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మఖ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతస్తరభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వహర్కారస్తమింద్రస్తగమరుద్రస్తం విష్ణస్తం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాప ఆపో జ్యోతి.
సామృతం బ్రహ్మ భూర్భువస్వరం ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర ప్రపద్యే సుతరసతరసే నమః. అగ్నే త్వం పారయ నవ్యో అస్మాన్ స్వస్తిభిర్దుర్గాని విశ్వా ప్రోశ్చ పృథ్వీ పౌలాన ఉర్వీ భవాతో కాయతనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదస్సిందున్ననామాదురితాతివర్షి అగ్నే అత్రిమన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవిత తనూనాం పృతనాజితగం సహమానముగ్రమగ్నిగుం హువేం పరమసదస్తాత్ సనః పరిసద అగ్నే తనువం పిప్రియస్వ స్వభ్యం చ సౌభగమాయస్వ గోభిర్జిష్టమయ తవేంద్ర విష్ణోరనుసంచరేమ నాకస్య పృష్ణమయ సంవసానో వైష్ణవీం లోకహిమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వాగ్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ పుత్ర పౌత్రాన్ చ దేహి మే పరమేశ్వర పరమేశ్వరి. నమస్కారం పెట్టి చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిపూర్ణం తదస్తుతే. లంపలు వేసుకొని చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాయేశ్వర పరమేశ్వరి గణేశ్వర. ఒక పువ్వు పట్టుకొని విసిరిగారు కలిసిరండి. అక్కడ పువ్వు ఉంటే చూడండి, అక్కడ ఏదో పువ్వు ప్రార్థన తీసుకోండి. ఓం ఛత్రం ధార్యామి చామరం వీచయామి నిత్యం దర్శయామి గీతం శ్రావ్యామి అశ్వారోహణ గజారోహణ సమస్త రాజ భక్త్యోపచార మనసా సమర్పయామి. అక్కడ పువ్వు అక్కడ వేసేయండి. రెండు అక్షతలు చేతులు వేసుకొని నీళ్ళు వేసుకొని ఆ కలస దగ్గర విడిచిపెట్టేయండి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ భగవాన్ సరాత్మిక సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. ఉత్తరే శుభ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా జగమున చిరునగవున పరిపాలించే జననీ అనయము మము కసే నీవసమై స్మరణే జీవనమై మనసే నీవసమై స్మరణే జీవనమై మాయ నివరమి. కళ్యాణాలు మంగళ గౌరీ మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి, అమ్మలగన్న అమ్మవు నీవు, అభయమునొసగే అమ్మలగన్న అమ్మవు నీవే, అభయమునొసగే శుభమూర్తి నీవే, వెండి కొండపైవే, వెండి కొండ నెలకొన్న ఇలవేల్పువే, మా ఇలవేల్పువే, మంగళ గౌరీ మహేశ్వరి, మముగన్న తల్లి పరమేశ్వరి, మముగన్న తల్లి పరమేశ్వరి.
గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్యాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులచ్ఛాయినే గురువిక్రమాయ గుహ్యప్రాణాయ గురవే గుణగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మా సదార్ధ్యాయ గురుపుత్ర పరిత్తేత్రే గురుపాఖండకండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గోదగుల్ఫాయ గంధమత్యాయ గోజయప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
గణపతి బప్పా బోలా జై గణేష్ మహారాజ్ కి, ఉండ్రాళ్ళ గణపతికి, గణేష్ మహారాజ్ కి, పార్వతి పుత్రుడికి, శివయ్య కొడుకుకి, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా ఇక్కడికి! ఉండ్రాళ్ళ గణపతికి! పార్వతి పుత్రుడికి!
కాలనీ, రైల్వే న్యూ కాలనీలో రైల్వే క్వార్టర్స్ ఎప్పటిలాగే 10 ఇయర్స్ నుంచి గణపతిని ప్రతిష్ఠిస్తున్నారు ఇక్కడ. యథావిధిగా 10 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. అలాగే ఈ ఇయర్ కూడా పెట్టారు ఇక్కడ. దీనికి సహకరించిన వారు ఎవరంటే సత్తి గారు, అనిల్ గారు, శ్రీను గారు, ఇంకా సతీష్ గారు. వీళ్ళ సహకారంతో ఈ 4-5 డేస్ నుంచి డే అండ్ నైట్ వాళ్ళు దీని మీద టైం అంతా వెచ్చించి ఇదంతా రెడీ చేశారండి. అలాగే శ్రీమూర్తులు అందరూ కూడా ఇక్కడ ప్రతిరోజు వచ్చి పూజలు చేస్తున్నారు. శనివారం నాడు గణపతిని పెట్టడం జరిగింది కదా అందరిలాగే గణేష్ చతుర్థి నాడు. ఆ రోజు తొలి పూజ యథావిధిగా అయ్యింది. సండే ఏమైందంటే పిల్లలతో గరిక పూజ చేయించారు. సోమవారం శివాభిషేకం పంచామృతాలతో చేశారు. మంగళవారం తమలపాకులతో హనుమంతునికి పూజ చేశారు. బుధవారం 108 రకాల అన్ని రకాల పువ్వులతో 108 పువ్వులతో శ్రీమూర్తులందరూ పూజలు చేయడం జరిగింది. గురువారం ఉదయం శ్రీమూర్తులు కుంకుమ పూజ చేయడం జరిగింది. సాయంత్రం దీపారాధన జరిగింది. అలాగే రేపు అన్న సమారాధన ఉంటుంది ఇక్కడ. శనివారం నిమజ్జనం ఉంటుంది గణేశుడిది. దీనికి శ్రీమూర్తులు మగవాళ్ళు అందరూ కలిసి సహకరించి 10 ఇయర్స్ నుంచి కూడా చాలా ఘనంగా జరిపిస్తున్నారు దీన్ని. అలాగే ఈ ఇయర్ కూడా ఇలా చాలా బాగా అవుతుంది. ఇంకా చాలా చాలా బాగా చేస్తారు. టైం అంటే టైం కన్నా ముందే వచ్చి శ్రీమూర్తులు అందరినీ హడావిడి చేసి పడేస్తున్నారు, మామూలు కాదు. అలాగే అదే ఉత్సాహంతో లేడీస్ అందరూ కూడా కోఆపరేట్ చేశారు. అందువలన ఇవన్నీ కూడా విజయవంతం అయ్యాయి. చాలా అంటే చాలా బాగా జయప్రదం చేశారు. అందరికీ ధన్యవాదాలు. ఇలాగే ఎవ్రీ ఇయర్ కూడా అందరూ కలిసికట్టుగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా గణేష్ ని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.